Welcome to Abhi TV. నాతో పాటు experienced coach and analyst Nitin గారు ఉన్నారు. జనరల్గా మనం క్రికెట్ అంటే మనకి మంచి కోచెస్ ఉంటారు, మంచి అనలిస్ట్ ఉంటారు, బట్ వీరు రెండు కవర్ చేస్తారు. సో ఈరోజు వాళ్ళకి నితిన్ గారిని పిలవడం జరిగింది. మనం వారితో మాట్లాడదాం. Hi Nitin.
Hi Charan.
So బేసిక్గా మనం అనలిస్ట్ are ఇట్లా ఒక టెక్నికల్ అనే కన్నా కూడా మనం ఫస్ట్ క్రికెట్ లవర్స్. సో నా దృష్టిలో any cricket lover is an analyst. So cricket అనగానే మనం ఇండియన్ క్రికెట్ అనేది మన ప్రైమరీ ఇంట్రెస్ట్ కాబట్టి, సో రీసెంట్గా జరిగిన డెవలప్మెంట్ ఆర్ రాదర్ జరిగి కొన్ని రోజులు అయింది, Gautam Gambhir coach of India. So దీన్ని Gautam Gambhir is very experienced and తనకి కొన్ని ఛాంపియన్షిప్స్ అట్లా కూడా తను గెలిపించడం జరిగింది. బట్ కొన్ని యాంగిల్స్లో తనను ఒక కుదిబండలాగా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. దీని మీద మీ టేక్ ఏంటి?
యా, బట్ అదే మనకు అందరికీ తెలిసిన విషయమే, World Cup winner, two World Cup winner and ఐపీఎల్లో కూడా కోల్కతాకి కప్స్ తీసుకొచ్చాడు. అండ్ మనము యాజ్ ఏ క్యాప్టెన్గా చూసాము, యాజ్ ఏ ప్లేయర్గా చూసాము, యాజ్ ఏ కోచ్గా కూడా చూసాము మనం ఆయనని. సో అన్ని విధాలుగా perfect person and balanced person. Maximum మనకి 100% ఆయనకి ఆయన కోచింగ్లో కూడా మనకి మళ్ళీ కప్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆయన ప్రీవియస్ రికార్డ్సే మనకు చూపిస్తున్నాయి. లైక్ ఐపీఎల్లో చూసాం మనకు ఆయన కోచ్గా చేసిన లక్నో కానీ కోల్కతా కానీ చాలా సక్సెస్ఫుల్గా జరిగాయి. టీమ్స్ ఫైనల్స్ వరకు వెళ్ళడం అలాంటివి జరిగాయి. సో ఇండియన్ టీం కూడా అదే స్పిరిట్తో లీడ్ చేస్తాడని అనుకుంటున్నాను. Because ఆయన స్కిల్స్ కూడా ఆ రేంజ్లో ఉంటాయి. యాజ్ ఏ కోచ్గా లాంగ్ విజన్ ఉన్న పర్సన్. సో టీంని కూడా బ్యాలెన్స్డ్గా తీసుకుంటాడు, తీసుకోవడం కూడా. అండ్ క్యాప్టెన్కి కానీ ప్లేయర్స్కి కానీ ఫ్రీడమ్ ఇస్తాడు. ఆన్ ఫీల్డ్, ఫీల్డ్లో కూడా కావాల్సిన ఫ్రీడమ్ ఇస్తాడు. అండ్ ఇప్పుడు మనం చూస్తాం ఆయన డేరింగ్ డిసిషన్స్ లైక్ సునీల్ నరేన్ని తీసుకొని ఒక ఓపెనర్గా చేసి ఆయనకి ఫుల్ సపోర్ట్ ఇచ్చి.
మొన్న ఐపీఎల్లో కూడా మళ్ళీ అది ఒక సక్సెస్ఫుల్కి టర్న్ అయింది.
ఎస్, అదే మనకు చూస్తుంటాం రెగ్యులర్గా ఆయన డిసిషన్స్ అనేవి పర్ఫెక్ట్ డిసిషన్స్ ఉంటాయి. అండ్ ఆయన బిలీవ్ చేస్తాడు ఆయన డిసిషన్స్ని. సో 100% ఇండియా టీం మళ్ళీ సేమ్ రిపీట్ లైక్ కోల్కతాలో సాధించిన విజయాలు ఇక్కడ కూడా మన ఇండియా టీం సాధిస్తుంది అని అనుకుంటున్నాను.
ఓకే, మీరు అనేది ఏంటంటే తను he backs his decisions 100%, తన స్ట్రెంత్ which is Dhoni లాగా. సో నేను ధోనికి గంభీర్కి కొన్ని అంటే అట్లీస్ట్ ఛాంపియన్షిప్ లక్ పరంగా కొంచెం they both one championships కాబట్టి ఎట్లా అట్లా ఏమన్నా మీరు కంపేర్ చేయదలుచు డిఫరెన్సెస్ వాళ్ళిద్దరి మధ్య?
ఆఫ్ కోర్స్ ఆల్మోస్ట్ వాళ్ళిద్దరూ ఆస్ట్రేలియన్ మైండ్ సెట్ అని చెప్పొచ్చు మనము. Just Dhoni one step away from Gambhir, ఆయన కన్నా కొద్దిగా స్టెప్ ఎక్కువ ఉంటాడు. Because అంటే ఆయనకి కొంచెం బ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. లైక్ టఫ్ సిచ్యువేషన్లో వచ్చినప్పుడు అగ్రెసివ్ అయ్యి అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళాడు. గంభీర్కి అది కొంచెం ఉంది. సో అదర్వైజ్ 90% వాళ్ళిద్దరూ ఈక్వల్గానే ఉంటాయి, వాళ్ళ మైండ్ సెట్స్ కానీ వాళ్ళ అప్రోచ్ కానీ వే ఆఫ్ థింకింగ్. జస్ట్ వాళ్ళిద్దరికి డిఫరెన్స్ ఒకటి ఒకటి, ఆయన aggression, I mean peak moment వచ్చినప్పుడు ఈయన కంట్రోల్లో ఉంటాడు ధోని, ఈయన జస్ట్ బస్ట్ అవుట్ అవుతుంటాడు. సో అదొకటి తప్ప ఇద్దరు మంచి విజన్ ఉన్న క్యాప్టెన్స్, విజన్ ఉన్న కోచ్, I mean players వాళ్ళు. సో.
ఓకే, సో ఇంచుమించు ధోని అండ్ గంభీర్కి సేమ్.